జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఈ వేస్ట్ కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం తాడేపల్లిగూడెం నాలుగో వార్డు అమ్మ కళ్యాణ మండపం వద్ద ఈ వేస్ట్ అవగాహన, ఈ వేస్ట్ కొనుగోలు స్టాల్స్ ను ఆమె ప్రారంభించారు. ప్రజలు చైతన్యవంతులై తమ ఇళ్లలో ఈ వేస్ట్ స్థానిక సంస్థల ద్వారా విక్రయించాలన్నారు. ప్లాస్టిక్ ను ప్రత్యామ్నాయ వస్తువులను వినియోగించాలన్నారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ పాల్గొన్నారు.
మీ కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతం సుస్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతున్నామండి. స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నామండి. అలాగే
సార్ కృషి ఎంత ఉన్నదనేది కూడా మీకు తెలిసింది సభాముఖంగా. ఇప్పుడు మీకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఇది అవగాహన గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తాడేపల్లిగూడెం పట్టణాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ పట్టణాన్ని చెత్త రహిత, ప్లాస్టిక్ రహిత తాడేపల్లిగూడెం పట్టణంగా తీర్చిదిద్దడానికి మీ యొక్క ఉపన్యాసాన్ని ఇచ్చారు. ధన్యవాదాలు మేడం గారు. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు మన
మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగాను, అలాగే మన గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగాను ఈ
ఈ వేస్ట్ కలెక్షన్ థీమ్గా ముందుకెళ్తున్నామండి. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా మనం ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకునే దిశలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి టౌను, ప్రతి విలేజు, ప్రతి వార్డు కూడా శుభ్రంగా ఉండే లక్ష్యంతో ఈ సోగ్ర సోర్స్ సెగ్రిగేషన్స్, తర్వాత ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం, క్లాత్ బ్యాగ్స్ వాడడం, ఇవన్నీ కూడా ప్రాపగేట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కలెక్షన్ సెంటర్ని ఇక్కడ మున్సిపాలిటీ తాడేపల్లిగూడెంలో స్టార్ట్ చేయడం అయింది. మన హానరబుల్ ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేశారు. దీంట్లో ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా చైతన్యవంతులై వారి దగ్గర ఉన్న ఈ వేస్ట్ అంతా కూడా వారు మున్సిపాలిటీ ద్వారా వాళ్ళు డిస్పోజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ చెత్త అంతా కూడా ప్లాస్టిక్ని వేరు చేసి వాడుకోవడం, ప్లాస్టిక్ స్థానంలో రీయూజబుల్ మెటీరియల్స్ వాడాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.